visakha ఉక్కు కార్మికులు, కాంట్రాక్ట్ కార్మిక సోదరులకు విజ్ఞప్తి. ఇన్ఛార్జ్ చైర్మన్ ఇరవై ఒకటో తారీఖు బాక్షి గారు ట్రేడ్ యూనియన్తో సమావేశం పెట్టి రేపు నవంబర్లోనేమో రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ప్రారంభిస్తాం చెప్పి అన్ని విషయాలు చర్చించిన తర్వాత కార్మికులకు ఉన్నటువంటి ఏదైతే పిఎఫ్ సంబంధించింది కానీ, ట్రిప్కి సంబంధించినటువంటి కానీ, డిసీజ్డ్ ఎంప్లాయీస్కి చెల్లించవలసిన డబ్బు కానీ, జీతాలు కానీ ఇన్ టైంలోనే చెల్లించాలని చెప్పేసి ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నింటినీ కూడా మీరు స్టీల్ ప్లాంట్ కార్మికుల యొక్క డబ్బులు చెల్లించలేదు, వచ్చేటటువంటి బడ్జెట్లోనే తప్పకుండా ఇవన్నీ కూడా ఇన్ టైం చెల్లించాలని చెప్పేసి కోరడం జరిగింది. రెండు సుమారు రెండు గంటల పాటు సమావేశం జరిగి రెండు గంటల వరకు జరిగింది. కానీ సాయంత్రం అయ్యేసరికి నాలుగున్నర కల్లా HRA ఆపుతున్నాము, కంపెనీ ఫైనాన్షియల్ పొజిషన్ లేదని, అలాగే స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ఎల్టీసీ ఎల్ఎల్టీసీలు రిటైర్ అయిన వాళ్ళకి, రిటైర్ కాబోయిన వాళ్ళకి కూడాను ప్రస్తుతానికి ఆపుతున్నామని చెప్పేసి సర్క్యులర్ ఇచ్చారు. ఇది కార్మిక వర్గానికి మొత్తం ట్రేడ్ యూనియన్ కూడా దిగ్భ్రాంతి చెందాం. తప్పకుండా ఇవాళ స్టీల్ ప్లాంట్ని మీరు ఏం చేయదలుచుకున్నారు? స్టీల్ ప్లాంట్ ట్రేడ్ యూనియన్లు చేస్తున్నటువంటి ట్వెల్వ్ త్రీ ఒప్పందాలు, హెచ్ఆర్ఏకి సంబంధించి క్వార్టర్స్ ఎవరికైతే అలాట్ చేయలేదో వాళ్ళందరికీ కూడా పూర్తి కొత్త బేసిక్ మీద HRA చెల్లిస్తామని చెప్పేసి ఒప్పందాలు చేసుకున్నారు. కావస్తే ఇది పర్సనల్ డిపార్ట్మెంట్ కానీ మన డైరెక్టర్ కానీ ఎవరు కూడాను దీనికోసం ఆలోచించకుండా ఇవాళ క్వార్టర్స్ అలాట్ చేయకుండా HRA అనేది మేము ఆపేస్తున్నామంటే ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఇప్పటికే మీరు అంది అందనటువంటి చాలీ చాలని జీతాలతోనే ఈఎంఐలు కట్టుకోలేక ఉన్న జీతాలు రెండు తపాలు ఇవ్వడం ఏంటంటే ఈఎంఐలకు పోతున్నాయి. కానీ ఇవాళ క్వార్టర్స్లో లేని వాళ్ళకి HRA ఆపుతున్నామని చెప్తే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇంటి అద్దె కూడా కట్టుకోలేని పరిస్థితికి మీరు తీసుకొచ్చారంటే రేపు పొద్దున్న ఈ HRA ఇవ్వకపోతే క్వార్టర్స్ కూడా రెంట్ కట్టుకోలేని పరిస్థితి తీసుకొచ్చి అంత దుర్మార్గమైన చర్య మీరు తీసుకున్నారంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి కార్యదర్శులు మీరు క్షమాపణ చెప్పాలి. మేము తక్షణమే చెప్తున్నాం, ఏదైతే అగ్రిమెంట్ ఉందో ఆ అగ్రిమెంట్ ప్రకారం HRA అనేది మీరు ఇచ్చిన సర్క్యులర్ ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోలేనప్పుడు తప్పకుండా ఇది స్టీల్ కార్మిక వర్గం ఒక భయాందోళనతోనే ఏ రకంగా స్టీల్ ప్లాంట్లు రేపు పొద్దున్న రెండు బిఎఫ్లు నడుపుతామని చెప్తున్నారు. ఇవాళ ఏ రకంగా వీళ్ళు వచ్చి పూర్తిగా ఈఎంఐలు కట్టుకోలేక ఉన్నటువంటి ఇల్లు కూడా లేకుండాను ఏ రకంగా పనిచేస్తారనేది కొంచెమైనా సరే అర్థం చేసుకునేటువంటి మానవతావాదం లేనటువంటి మన కార్మికులు, కస్టమర్స్ వీళ్ళు ఉంటేనే రెండు బిఎఫ్లు ఉత్పత్తి వస్తుంది అనేది ఆలోచించుకుంటే ఇటువంటి సర్క్యులర్ దాన్ని ఉపసంహరించుకోవాల్సిందే వెంటనే. దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మీరు చేయకపోతే మటుకు ఇవాళ కార్మికులు చాలా అసహనం, ఇబ్బందులు, ఏమి తిని బతకాలో భార్య పిల్లలు అనేది అర్థం లేకుండా చేస్తున్నారు. మీరు దీన్ని మేము సహించలేదు స్టీల్ కార్మిక వర్గం అర్థం చేసుకోవాలి. అలాగే ఇవాళ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి వసతుల కోసం ఇంకా మీరు చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఆఫీసర్స్ని నగర్నాల్ స్టీల్ ప్లాంట్కి బై ఫోర్స్ మెడపట్టుకొని గంటే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాంట్రాక్ట్ లేబర్ని బలవంతంగా ఇంటికి పంపించే పరిస్థితికి వస్తున్నారు అన్నమాట. పెర్మనెంట్ ఎంప్లాయీస్కి అనేక ఆంక్షలు పెట్టి ఇవాళ ఒక రాక్షసత్వంతో మీరు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దేశంలో ఎక్కడా కూడా మీరు డైరెక్టర్గా ఉన్నారన్నమాట. ఆల్రెడీ ఒక చైర్మన్కి చేసిన తప్పుల వల్ల ఏంటంటే సెలవు పెట్టుకొని పోతున్నారు, వాడికి జీతం ఇస్తున్నారు. రిజైన్ చేసినటువంటి డైరెక్టర్కి జీతాలు ఇస్తున్నారు. మరి వీళ్ళకి జీతాలు ఏ కష్టార్జితం లేకుండా వీళ్ళ జీతాలు చెల్లిస్తుంది. స్టీల్ ప్లాంట్ కార్మికులకి సంబంధించినటువంటి జీతాలు చెల్లించుకుంటా, HRA ఇవ్వకుండా, అలాగే ఉన్నటువంటి ఏదైతే టౌన్షిప్లో ఉన్న వాళ్ళకి కరెంటు ఛార్జీలు అన్నమాట. ఇవాళ దేశంలో ఎక్కడా కూడా మూడున్నర రూపాయలకి కరెంటు చెల్లిస్తుంటే ఆఫీసులకి ఎనిమిది రూపాయలు చేస్తాం కనుక వర్కర్కి కూడా ఎనిమిది రూపాయలు చేస్తామని చెప్తున్నారు. దీనిపైన మేము తొందరగానే వెళ్ళాం కోర్టుకి, చట్టరీత్యా చర్యలు తీసుకుని తొందరలో ఆ చర్యల రూపంలోనే మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చేది ఆపుదల చేసి పాత పద్ధతిలో కొనసాగించేలాగా ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ HRA కూడాను మీరు అతి త్వరలోనే వెంటనే విత్డ్రా అయ్యి HRA చెల్లించకపోతే మటుకు అన్ని డిపార్ట్మెంట్లోని మేనేజ్మెంట్ని మేము తీవ్రమైనటువంటి ప్రతిఘటన చేస్తామని చెప్పేసి కార్మిక వర్గానికి అందరికీ తెలియజేస్తున్నాం. సహనంతో స్టీల్ ప్లాంట్ మూసేయాలి, అమ్మేయాలి అనే ఆలోచనే తప్పించి ఒకే ప్రభుత్వాలు స్టీల్ ప్లాంట్ మేము అమ్మం, దీన్ని పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీసుకొస్తామని చెప్తున్నాను అనమాట. ఇవన్నీ చేస్తుండి కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని, పర్మనెంట్ కార్మికుల్ని విఆర్ స్కీమ్లు పెట్టి మీరు నిజమైనటువంటి చిత్తశుద్ధితోనే కేంద్ర ప్రభుత్వం మీరు కూడా అణగారిన తరంలో ఒక క్రూరత్వం అనేది ప్రదర్శిస్తున్నారు. ఈ క్రూరత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కార్మిక వర్గం సహించేది లేదు. రేపు ప్రత్యామ్నాయ పోరాటానికి మేము సిద్ధమవుతున్నామని చెప్పేసి కార్మిక వర్గం కూడా సహనంతో మనం పోరాటం చేసి మన పరిశ్రమను మనం కాపాడుకోవడం కోసం ఏ రకమైన పోరాటానికైనా సరే మనం సిద్ధం కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. HRA సర్క్యులర్ ఉపసంహరించుకోవాల్సిందే. ఉపసంహరించుకోకపోతే ఇవాళ పడేటువంటి ఇబ్బందుల్ని ఇంట్లో భార్య పిల్లలతోని ఉండి ఇంటి అద్దె కట్టుకోలేక ఆఖరికి ఏంటంటే తా ఇంట్లోకి తాళం వేసే పరిస్థితి, అద్దెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తాళాలు వేసి రోడ్డు మీద పడేసే చర్య అనేది దీన్ని మేము తీవ్రంగా మీరు పరిగణించకపోతే మటుకు ఇది ఏ రోజు కూడా ఈ పరిస్థితి ఇవాళ స్టీల్ ప్లాంట్లో రాలేదు. దాన్ని అర్థం చేసుకుని ఉపసంహరించుకోవాలి, అంతనే చర్చించాలి. ఎందుకంటే కార్మిక వర్గానికి మొన్ననే కేంద్ర ప్రభుత్వానికి లేబర్ కమిషనర్కి ఇచ్చారన్నమాట. మేము స్టాట్యుటరీ అన్నీ కూడా అమలు చేస్తున్నాం, కంపెనీ బాగైన వెంటనే కొత్త వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి పెర్మిషన్ కోసం అడిగాము నాన్ ఎగ్జిక్యూటివ్స్. కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి సెంట్రల్ లేబర్ కమిషన్ కూడా ఉత్తరం రాసి HRA అన్ని అంశాల మీద కూడా ట్రైపార్టెడ్ ఉన్నటువంటి ట్రైపార్టెడ్ అగ్రిమెంట్లు కానీ ఇవన్నింటినీ కూడా మేము అమలు చేస్తున్నాము అని చెప్పేసి వ్రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చి కూడా మీరు ఈ రకమైనటువంటి చర్యలు చేస్తున్నారంటే ఇది ఈ రాష్ట్రానికి, ఈ స్టీల్ ప్లాంట్ కార్మికులకి, uttarandhra జిల్లాలకి అన్యాయం చేస్తున్న అవుతున్నారు. మీరు కూడా ఎవరైతే సెలవు పెట్టిపోయారో, ఎవరైతే రాజీనామాలు చేశారో ఇటువంటి దుశ్చర్యలు చేసేటువంటి ఆఫీసర్లందరూ కూడా రాజీనామాలు చేసిపోతే స్టీల్ ప్లాంట్ బాగుపడుతుందని చెప్పి మేము చెప్తున్నాం. స్టీల్ కార్మిక వర్గం అందరూ కూడా గుర్తించి మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి రేపు జరిగేటువంటి లేబర్ కోడ్లు జరిగేటువంటి ధర్నా ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలని ఇప్పుడు మనకు ఉన్న చట్టాలు అగ్రిమెంట్లు కూడా అమలు ఇప్పుడే చేయటం లేదు. కోడ్లు మారిన తర్వాత ఇంకా మరీ దారుణమైన పరిస్థితి ఉంటుంది. దీనికి నిరసనగా రేపు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు మీరందరూ సహకరించి రేపు ధర్నాలో పాల్గొండి. అలాగే ఈ HRA సర్క్యులర్ కోసం తీవ్రమైనటువంటి ఆందోళన కూడా తీసుకుంటామని చెప్పేసి మీ అందరినీ అపీల్ చేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.